ఏమైంది? బాగా సీరియస్ ఉందా అమ్మా? బాగా సీరియస్ ఉందా?
నా పేరు జనార్దన్, మా పాప పేరు కోమలి. స్కూల్ St. XAVIERS స్కూల్లో భోగి మంటలు వేసేటప్పుడు ఫైర్ యాక్సిడెంట్ అయింది. పెట్రోల్ పోసిన టీచర్ ఏమో పెట్రోల్ పోసింది, పోసేటప్పుడు స్లిప్ అయి పాప మీద పడ్డదట అని చెప్పి పాప చెప్పింది.
మొత్తం బాగా సీరియస్ కాలిపోయిందా పాప?
కాలింది బాగా.
ఎక్కడెక్కడ కాలిపోయింది?
కాళ్ళు కాలి, రెండు కాళ్ళు కాలిపోయింది.
కాళ్ళు కాలిపోయింది మొత్తం.
కాళ్ళు మొత్తం కాలింది, 90% కాలింది.
కాళ్ళు మొత్తం కాలిపోయినాయా? డాక్టర్ ఏమంటారు?
ఇంకేమనలేదు డాక్టర్, చూసింది.
ట్రీట్మెంట్ నడుస్తుందా?
నడుస్తుంది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
పేరు అరుణ్.
ఏం జరిగింది?
ఇక్కడ స్కూల్లో భోగి మంట అని ఏదో వేసిరంట. ఆ పిల్లలకు దగ్గరుండి చేసే తప్పు. దూరం పెట్టి ఏదైనా చేయాలంటే దూరంకి వెళ్ళి చేయాలి.
ఓకే.
పాప పరిస్థితి ఆడ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్. అక్కడ నుండి పరిగెత్తుకు వెళ్ళినాము.
మీకు ఎట్లా తెలిసింది పాప కాలిపోతుందని?
పేరెంట్స్ ఫోన్ చేసిర్రు, తీసుకెళ్ళి హాస్పిటల్.
బాగా సీరియస్ ఉందా పాప?
సీరియస్ ఉంది కాక కింద అసలు మొత్తం వీటి నుంచి.
స్కిన్ అంతా ఎగిరిపోయిందా?
స్కూల్ వాళ్ళు వచ్చిరా పాపతో?
ఓకే.
ప్రిన్సిపాల్ మాత్రం రాలేదు ఇంకా.
మీ పాపకేనా?
మా కోడలు
మీ కోడలు. ఈ స్కూల్ వాళ్ళు ఎవరైనా వచ్చిర్రా యాజమాన్యం అక్కడికి హాస్పిటల్కు?
వచ్చిర్రు, లెక్చర్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చారు.
ఇప్పుడు వచ్చిర్రా?
వాళ్ళు సారు
ప్రిన్సిపాల్ కానీ కరెస్పాండెంట్ కానీ వచ్చిండ్రా?
ఆయన వచ్చి ఆయన పేరేంటి తెలియదు నాకు.
ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి పాపది?
ఇప్పుడు అక్కడ నుంచి లక్ష్మారెడ్డికి వెళ్ళిండు, అక్కడ ఏందో తెలుస్తుంది.
రైట్.
నిజామాబాద్ కేంద్రంలోని వర్ని చౌరస్తా ప్రాంతంలో గల St. XAVIERS high స్కూల్లో ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఆ సెలబ్రేషన్లో మేడం ఏదైతే భోగి మంట ముట్టియాలని చెప్పేసి ఉద్దేశంతో ముట్టేయడం వల్ల పెట్రోల్ పోసి పెట్రోల్ చిన్న బాటిల్తో పెట్రోల్ పోసేటప్పుడు మంటలు ఒక్కటేసారిగా ఎక్కువ రావడం వల్ల మేడం చేతిగాలి మేడం ఇట్లా ఎగరేయడం వల్ల అక్కడ ఉన్న కార్పెట్కి తగిలి స్టూడెంట్ ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో ఒక చిన్న పాపకి డ్రెస్ మొత్తం కాలిపోవడం జరిగింది. వెంటనే స్కూల్ యాజమాన్యం ఆ స్టూడెంట్ డ్రెస్ తీసేసేసి పేరెంట్స్కి అప్పగించడం జరిగింది. అంటే ఇప్పుడు స్కూల్లో ఇష్యూ అయినప్పుడు ఇప్పుడు ఎవరు కూడా మేడం సార్స్ మేడమ్స్ కానీ ఇప్పటి వరకు ఆ స్టూడెంట్ ఎలా ఉంది అసలు మేము వచ్చి అడిగితే ఇప్పటివరకు అక్కడ ఏం జరగలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు ఏం జరగలేదు, ఇష్యూ ఏం జరగలేదు, ఫైర్ యాక్సిడెంట్ ఏం జరగలేదు అని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు స్టూడెంట్కి ఎట్లా ఉందో కూడా తెలియదు. ఓన్లీ డ్రెస్ కాలింది, డ్రెస్ కాలినందుకు మేము డ్రెస్ ఇప్పేసి పంపించేసినామని చెప్పేసి చెప్పి చేతులు దులుపుకోవడం జరుగుతూ ఉంది.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని St. XAVIERS స్కూల్లో ఈరోజు భోగి ఉత్సవాలు జరుపుతున్న సందర్భంలో యాజమాన్యం ఏదైతే ప్రిన్సిపల్ మేడం ఉందో అక్కడ భోగి మంటల్లో పెట్రోల్ పోసే క్రమంలో ప్రమాదవశాత్తుగా అక్కడ మంటలు చెలరేగడం జరిగింది. అక్కడే ఉన్నటువంటి కార్పెట్ని అంటుకొని అక్కడ ఉన్నటువంటి ఒక స్టూడెంట్ ఒక అమ్మాయికి క్లాత్కి మంటలు అంటుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన విద్యార్థి సంఘాలు మేము వచ్చి ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం అని చెప్పి పరిశీలించడానికి వస్తే తాళాలు తీయకుండా మీకు ఏం అవసరం, మేము లోపల రావడానికి ఎంట్రీ లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కనీసం ప్రెస్ వాళ్ళని కూడా లోపల రానియకుండా దాదాపు 10 నిమిషాల పాటు బయట నిలబెట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విద్యాశాఖ అధికారులు వాళ్ళు తెలియజేయాలి, విద్యార్థి సంఘాలు విద్యా సంస్థల్లో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది వాళ్ళకి ఒకసారి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంతోపాటు మీడియా అంటే ఖచ్చితంగా ఇక్కడ ఏం జరిగినా వెళ్ళే స్వేచ్ఛ ఉంటుంది. మీడియాను కూడా ఈరోజు మీరు ఎవరని చెప్పేసి ఎదురు వీడియో తీసే రకంగా ఇక్కడ ఉన్నట్టు యాజమాన్యం ఆ రకంగా చేస్తూ ఉన్నారు. అంటే ప్రెస్ వాళ్ళు స్వతంత్రంగా అక్కడ జరిగినట్టు విజువల్ కూడా తీసుకొని ఇవ్వకుండా వాళ్ళు వీడియోలు తీస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే విద్యార్థినికి మంటలు అంటుకున్నాయో ఆ విద్యార్థిని ఆరోగ్య పరిస్థితి ఏ రకంగా ఉందో ఈ యాజమాన్యం వెంటనే తెలియజేయాలి. దీంతోపాటు ఆ ప్రమాదానికి సంబంధించినటువంటి పూర్తి వివరణ St. XAVIERS పాఠశాలకు యాజమాన్యం వివరించాలని చెప్పేసి విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తాను. దీంతో పాటు విద్యాశాఖ అధికారి DO గారు ఒకసారి విచారణ చేపట్టాలని చెప్పేసి ఇక్కడ వచ్చి మొత్తం ఏం జరిగింది అనేది పరిశీలన చేసి విచారణ చేపట్టి ప్రెస్ ముంగట వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం DO గారిని.
కొంచెం పెద్ద బోర్డు ఉంది, అలా మాట్లాడవద్దా?
సార్ తాళాలు వేసి పెడితే మాట్లాడారు. ఇక్కడ జరిగింది సంఘటన ఈడ జరిగింది, ఈడ మాట్లాడతారు. ఈడ సంఘటన జరిగింది ఆడ మాట్లాడతారు. ఆడ చౌరస్తా మీద ఆడ మాట్లాడారు సార్. నేను మాట్లాడేది ఏమన్నా తప్పు ఉందా?
నేను అలో చేయదంటే స్కూల్లో అలో చేయదు, ఇది అలో చేసామనుకోండి గొడవ గొడవ చేస్తారు.
ఇది జరగలేదు అని మీరు అంటారా? గొడవ ఎందుకు సార్? మేము మాట్లాడుతున్నాం, చెప్తున్నాం, జరిగింది ఇదని చెప్తున్నాం
ఏమైంది బ్రదర్?
సరే, ఏం కాలేదు.
ఏమైంది? ఏమైందని ఫస్ట్ ఎయిడ్ లాగా తీసుకొని పోయారు అంతే.
జస్ట్ క్లాత్ కాలింది తప్ప
జరిగింది అది.
సార్.
మంచిగా ఏం కాలే.
మనిషికి కాలిందా? ఇక మేము చూడలేదు, మేము తీసేసినాం. ఫస్ట్ ఎయిడ్ టైప్లో తీసుకెళ్ళినాం.
చూడరు.
ఓకే.
చూడదని కాదు బ్రదర్, మంచిగా మంచిగా చెప్పేటప్పుడు మంచిగా
చెప్పండి సార్, చెప్పండి. మీరు చెప్పండి, మీరు కరెక్ట్ చెప్తున్నారు, మీరు కరెక్ట్
నిదానంగా నిదానంగా
చెప్తున్నాం.
చెప్తున్నారు, నిజం
నిదానంగా.
మరి అది జరిగింది అది అంతే, ఇంకోటి ఏం లేదు ఇక అంతే.
చెప్తున్నారు, మీరు చెప్పండి. మీరు నిజం చెప్తున్నారు, చెప్పండి.
అది దన్నం తీసుకెళ్ళి ఫస్ట్ ఎయిడ్ లాగా తీసుకెళ్ళి.
Okay okay.
Okay.